ఇయర్స్ ఇండస్ట్రీ అంటారు. ప్రజల్ని ఈయనకి ప్రేమ ఎప్పుడు వస్తుంది అంటే ప్రజల పట్ల వాళ్ళకి ఆయనకి ప్రేమ వచ్చేది ఎన్నికల ముందు ప్రేమ వస్తుంది. ఎన్నికల ముందు ప్రేమ వచ్చినప్పుడు అన్ని వర్గాల ప్రజల్ని నేను చూసుకుంటాను అని చెప్పి రకరకాలుగా మాట్లాడతారు, రకరకాల వాగ్దానాలు చేస్తారు, ఏది గుర్తొస్తే ఆ వాగ్దానం చేస్తారు. కానీ మళ్ళా ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత ఆయన అపరిచితులాగా మారిపోతారు. ఆ ఆ పరిస్థితి ఈ రాష్ట్రానికి. ఎందుకంటే ప్రజలు ఎప్పుడు కూడా ఏదో మన పాలకులు ఏదో చేస్తారని చెప్పి ఆశపడి ఓట్లేస్తే ఆయన ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆయన విశ్వరూపం చూపిస్తారు. ఆయనకు తోడు ఇంకా వాళ్ళ అబ్బాయి పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా చేస్తా ఉన్నారు. ఇదంతా కూడా ఈ రాష్ట్రానికి దురదృష్టకరం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. నిన్న రాష్ట్ర ప్రజలందరూ కూడా అమ్మో భయపడిపోయారు. ఈ సచివాలయంలో ప్రెస్ మీట్ చూసి ఈ చంద్రబాబు నాయుడు గారు ఏంటి ఈ విధంగా తొక్కేస్తాం, నరికేస్తాం, పొడిచేస్తాం అంటున్నారు అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చర్చించుకుంటా ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు మీ ద్వారా నేను ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించేది, యూరియా సఫిషియెంట్ గా ఉందని చెప్పి చెప్తున్నారు. యూరియా మొత్తం కూడా తీసుకొచ్చాం, స్టాక్ పెట్టామంటున్నారు. నేను అడుగుతా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండగా ఐదు సంవత్సరాలు ఎవ్వరు కూడా యూరియా లేదని చెప్పి రోడ్డు ఎక్కిన రైతు లేడని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు ఎందుకు వచ్చింది యూరియా సమస్య? నిజంగా కూడా మీకు ఏదైనా సప్లై లేకపోతే, ఏదైనా సప్లై చేయకపోతే యూరియా లేదని చెప్పి ఒప్పుకోండి. ఒప్పుకుని ప్రయత్నం చేసి మీకు కూడా స్నేహంగా ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి, మీరు హాట్ లైన్ లో మాట్లాడతారు కదా, ఆ హాట్ లైన్ లో మాట్లాడి యూరియా తెప్పించడం కానీ, ఎవరైనా యూరియా లేదని చెప్పి అడిగితే వాళ్ళని తొక్కేస్తాం, నరికేస్తాం, పొడిచేస్తాం అంటే రైతుల్ని పొడిచేస్తారా మీరు? మిమ్మల్ని ఎన్నుకున్న రైతుల్ని, మిమ్మల్ని ఎన్నుకున్న వికలాంగుల్ని ఎలా పెన్షన్లు తీసేస్తా ఉన్నారు. ఈ ఈ రాష్ట్రంలో మీరు అన్ని వర్గాల ప్రజల్ని మేము ఉద్ధరిస్తామని చెప్పి చెప్పి వచ్చి ఈ రోజు చంపేస్తాం, పొడిచేస్తామంటే అది ఎంతవరకు పద్ధతి ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. ఉదాహరణ తీసుకుంటే రాజధాని పక్కనే ఉన్నటువంటి కృష్ణా జిల్లాలో నిన్న ఒక అరాకొరాగా ఒక యూరియా సప్లై చేస్తే ప్రాథమిక కేంద్ర పిఎస్సిఎస్ల వద్ద రైతులు పొద్దు నుంచి సాయంత్రం వరకు బారులు తీరితే అక్కడ కూడా రాజకీయాలే. తెలుగుదేశం పార్టీ వాళ్ళకు మాత్రమే యూరియా ఇచ్చే పరిస్థితి, అంటే ఒక పెద్ద రైతులకి మాత్రమే యూరియా ఇచ్చే పరిస్థితి. కానీ ఇక్కడ చిన్న చిన్న కౌలు రైతులు, ఎకరం రెండు ఎకరాలు చేసుకునేటటువంటి కౌలు రైతులు ఎవరికి కూడా యూరియా ఇచ్చే పరిస్థితి లేదు. ఆ నిలబడి నిలబడి కొంత ఫ్రస్ట్రేషన్ వచ్చి ఎందుకు మాకు ఇవ్వరంటే పోలీసులతో దాడి చేపించే కార్యక్రమం చేస్తా ఉన్నారు. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే మేము విధంగా పొడి చేస్తాం, కలిసేస్తాం అంటే కింద ఇంకా అధికారులు కూడా వాళ్ళకి కూడా సహనం చనిపోయి వాళ్ళు ఈ రైతుల మీద చూపిస్తా ఉన్నారు. నిన్న ఉదాహరణ తీసుకుంటే మా నియోజకవర్గంలో ఒక రైతెల్లి మాకు ఎందుకు యూరియా ఇవ్వరు, మీరు ఎందుకు పెద్ద పెద్ద వాళ్ళకే లోడ్లు లోడ్లు వెళ్తా ఉన్నాయి, మాకు ఎందుకు యూరియా ఎవరు, నేను రెండు ఎకరాల వ్యవసాయం చేస్తా ఉన్నానని చెప్పి అడిగితే ఆయన సాక్షాత్తు మా పామరు నియోజకవర్గంలో పెదపారుపూడి మండలం ఎలమర్రు గ్రామంలో ఆ పరిధిలో ఉన్నటువంటి చిన్నపారుపూడి సర్పంచ్ శ్రీనివాసరావు అనే ఒక ఆయన ఆయన అడిగితే ఆయన్ని కాలర్ పట్టుకుని బయటికి లాక్కొచ్చారు. ఈ పోలీస్ అధికారులకు చెప్తే ఆ మళ్ళా మే నేను ఫోన్ చేసిన వెంటనే ఆయనకి ఇచ్చిన టోకెన్ కూడా చింపేశారు. అంటే ఈ విధంగా ఈ రాష్ట్రంలో పరిపాలన ఈ పదిహేను సంవత్సరాల నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం లేదు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తా ఉంది. దానికి అనుగుణంగానే ఈ రోజు కూడా యూరియా మీద వాళ్ళ విధానం అర్థమవుతా ఉంది. ఎప్పుడు కూడా రైతు ఆరుగాలం కష్టి కష్టపడి పక్క రైతు కంటే నేను బ్రహ్మాండంగా పండించాలని భావిస్తాడు. మీరేం మిమ్మల్ని సబ్సిడీ అడగట్లేదే, మాకేం యూరియా యూరికే ఊరికే సప్లై చేయమని చెప్పి అడగట్లేదే, మేము డబ్బులు చెల్లిస్తాం యూరియా ఇవ్వమంటే మీరు చేసే కార్యక్రమాలు ఈ రోజు గ్రామాల్లో ఏ విధంగా ఉన్నాయంటే మీరు ఆర్బీకేలు రైతు భరోసా కేంద్రాలను నిర్వీర్యం చేశారు. రైతు భరోసా కేంద్రాల నుంచి ఈ రోజు మీరు మీరు చేసే రైతు సేవా కేంద్రాలను పేరు మార్చారు. ఆ రైతు సేవా కేంద్రాల నుంచి కనీసం యూరియా సప్లై చేసే పరిస్థితి మీకు లేదు. ఎందుకంటే పిఎస్సిఎస్ఎల్ ద్వారా చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. రైతు భరోసా కేంద్రాల ద్వారా చేస్తే రైతుకి వాళ్ళకి దగ్గరగా ఆ ఎరువు అందుద్ది. కానీ ఈరోజు మీరు బ్లాక్ మార్కెటింగ్ బ్లాక్ మార్కెట్ సృష్టించి బ్లాక్ మార్కెట్ ద్వారానే ఈరోజు యూరియా మీకు అరాకొరాగా వచ్చినటువంటి యూరియాని సప్లై చేస్తా ఉన్నారు. ఈరోజు ఉదాహరణ తీసుకుంటే మా నియోజకవర్గంలో పామరు నియోజకవర్గంలో మొన్న ఒక ఒక సంఘటన జరిగింది. అది సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే నిన్న ప్రస్తావించారు. చాలా ఆశ్చర్యం అనిపించింది. అంటే నేను ధైర్యంగా ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, పామరు నియోజకవర్గంలో మొవ్వ మండలం చినముత్తేవి గ్రామంలో ఒక లారీని అర్ధరాత్రి పూట రైతులు అడ్డగించినటువంటి లారీ అక్కడ సంబంధించినటువంటి వ్యాపారులు బ్లాక్ ఆ లారీ లోడుని మార్క్ఫెడ్ నుంచి బ్లాక్ లో కొనుక్కొచ్చారా లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఆ బ్లాక్ లో తీసుకొచ్చి రైతులకి అత్యధిక రేటులకి అమ్మడానికి ప్లాన్ చేస్తే ఆ రైతులు అడ్డం పడి వాళ్ళు ధర్నా చేస్తే తీసుకెళ్లి రైతులేమి ఆ ఎరువులు పట్టుకెళ్ళిపోలేదు. మళ్ళా లారీ తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ లో అప్పచెప్పి ఇది ఇది మాకేదో డౌట్ గా ఉందని చెప్పి అడిగితే ఆ రోజు ఏ కాగితాలు కూడా చూపించలేదు. ఆ రాత్రి కాగితాలు అడిగితే స్వయంగా పోలీసులు వచ్చి ఆ లారీ ఓనర్ని ఆ కాగితాలు అడిగితే ఏ కాగితం కూడా ఒక్క కాగితం కూడా చూపించలేదు. కానీ పోలీస్ స్టేషన్ కి ఆ లారీ వెళ్ళిపోయిన తర్వాత మొత్తం స్క్రిప్ట్ అంతా మారిపోయింది, రంగులు కూడా మారిపోయినాయి, ఆ ఆ బస్తాల రంగులు కూడా తెల్లారికి మారిపోయినాయి. మళ్ళీ కాగితాలు సృష్టించి ఇది ఆథరైజ్డ్ గా ఉంది, ఇక్కడ దింపాల్సింది, మీరు పూర్తిగా మార్కెట్ కి మొత్తం కూడా అలాట్ చేశానన్నారు. ఏ విధంగా మీరు ఈ బ్లాక్ మార్కెట్ లో ఈ విధంగా యూరియా బయటికి ఎందుకు వెళ్తా ఉందని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను.
అదేవిధంగా నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు, ఆయన స్థాయి మరిచి మాట్లాడుతూ ఉన్నారు. చిన్నముత్తేవి గ్రామంలో అంటే యూరియా అడిగితే యూరియా అడిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అరాచకాలు చేస్తారని చెప్పి చెప్తారు, ఫేక్ న్యూస్లు ప్రచారం చేస్తున్నారని చెప్పి చెప్తారు. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న గంట ఘంటసాల మండలం లంకపల్లి గ్రామంలో ఈ విధంగా బారులు తీస్తారని చెప్పి చేస్తే వాళ్ళ ఫేక్ ఫ్యాక్టరీల నుంచి వీళ్ళు ఫేక్ న్యూస్ అని చెప్పి ప్రచారం చేసి సోషల్ మీడియాలో చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఆ మా చిన్నముత్తేవి సంఘటనలో ఆయన సాక్షాత్తు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరో ఇద్దరు పేర్లు చెప్పి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు స్మగ్లర్లు, వాళ్ళని అది చేస్తాం ఇది చేస్తాం. కానీ అక్కడ మీరు చేయాల్సిన పనిని రైతులు చేశారు, విజిలెన్స్ వాళ్ళు చేయాల్సిన పనిని రైతులు చేశారు. వాళ్ళు నిజంగా కూడా మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు దర్యాప్తు చేయించండి, మీ విజిలెన్స్ తోనో మీ ప్రభుత్వంలో విజిలెన్స్. ఆ లారీ ఎక్కడి నుంచి వచ్చింది, ఆ లారీలో ఉన్నటువంటి లోడు బ్లాక్ మార్కెట్ కి తరలించారా లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. హండ్రెడ్ పర్సెంట్ బ్లాక్ మార్కెట్ తరలించిన తర్వాత పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత స్వయంగా అధికారులే స్క్రిప్ట్ మార్చేసి ఆ లారీని ఏదో ఆథరైజ్డ్ గా వచ్చిందని చెప్పి చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం చాలా హాస్య హాస్యాస్పదంగా ఉంది. ఆయన దిగజారుడు తనానికి నిదర్శనం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఎక్కడ చూసినా కానీ, ఏ గ్రామంలో చూసినా, ఎందుకంటే కౌలు రైతులు ఇప్పుడు సెప్టెంబర్ ఫస్ట్ వీక్ లో పొట్ట వచ్చే సమయంలో యూరి యూరియాని కంపల్సరీ కూడా వాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దిగుబడి లేకపోతే ఆ దిగుబడి వచ్చే అవకాశం లేదు. కానీ ఇప్పుడు ఏమంటారు, కాసేపు యూరియా అవసరం లేదంటారు, అసలు వరే పండించొద్దు అంటారు. కానీ ఇదివరకు వరి ఈ రాష్ట్రంలో మొదటి, ఈ దేశంలోనే అన్నపూర్ణగా పేరు పొందిన ఈ ఆంధ్ర రాష్ట్రం ఈరోజు తొమ్మిదో స్థానంలోనే ఉంది. అంటే వరి ఏమి ఎక్కువే, ఎవరు కూడా ఏం పండించట్లేదు. కానీ వీళ్ళు మాట్లాడేది అసలు వ్యవసాయమే దండగనే ముఖ్యమంత్రి గారికి మనకు ఉన్నప్పుడు ఈ అసలు రైతుల మీద వీళ్ళకి ప్రేమ ఎక్కడ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అదేవిధంగా రైతులకి ఇన్సూరెన్స్ కట్టరు. మీరు ప్రభుత్వం నుంచి రైతుల దగ్గర నుంచి బలవంతంగా ఇప్పుడు ఇన్సూరెన్స్ కట్టిస్తా ఉన్నారు. మొన్న వరదలు వచ్చినాయి, లంక ప్రాంతాల్లో కనీసం ఎన్యూమరేషన్ చేసిన పరిస్థితుల్లో మొత్తం పంటలన్నీ కూడా, వాణిజ్య పంటలన్నీ కూడా పాడైపోయినాయి. అంటే రైతు అంటే మీకు ఒక చిన్న చూపు, రైతు అంటే మీకు ఒక చిన్న చూపు. యూరియానే అందించలేని మీరు రైతు పట్ల మీకేం ప్రేమ ఉంటుంది? ఏదో సింగపూర్ వెళ్ళిపోయి మొత్తం మార్చేస్తాను ఈ రాష్ట్రాన్ని, సింగపూరో లేకపోతే అమెరికాకు మార్చేస్తానని చంద్రబాబు నాయుడు గారు, అయ్యా గ్రామాల్లో రైతులు పడుతున్నటువంటి కష్టాల గురించి ఒక్కసారి ఆలోచన చేయవలసిందిగా మనం చేస్తా ఉన్నాం. అదేమన్నంటే కేసులు ఎవరైనా సరే గొంతు విప్పి రోడ్డు మీదకి వచ్చి మాకు ఈ సమస్య ఉందని చెప్పి చెప్తే కేసులు పెడతారు, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తారు. మేము ఏదైనా ఒక విషయం అడిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఐదు సంవత్సరాలు అలా చేయలేదు, ఇలా చేయలేదు, ఐదు సంవత్సరాలు అలా చేశారో ఇలా చేశారో నువ్వు పక్కన పెడితే నీకు ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు. మీరు ఆ ప్రజలు ఇచ్చినటువంటి బాధ్యతని నిర్వర్తించాల్సింది పోయి మీరు వంకలు వెతుకుతా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఈ రాష్ట్రంలో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తారని చెప్పి చేస్తున్నారు ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మీకు చిత్తశుద్ధి ఉంటే ఎక్కడా కూడా ఒక్క రైతు రోడ్డు మీద నిలబడకుండా, ఒక్క రైతు కూడా రోడ్డు మీద నిలబడకుండా మీరు యూరియాని సప్లై చేయండి, రైతుని సంతోషపరచండి. ఏ ఐదు సంవత్సరాలు మాకు చిత్తశుద్ధి ఉంది కాబట్టే ఐదు సంవత్సరాలు యూరియా ఎక్కడ ఒక్క రైతు కూడా ఇబ్బంది లేకుండా సప్లై చేయించామని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. ధైర్యంగా చెప్పగలం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో. అదేవిధంగా గ్రామాల్లో రైతు భరోసా కేంద్రాల ద్వారా ఎప్పుడు కూడా రైతుకు అందుబాటులో ఉంటూ నాణ్యమైన విత్తనాలు ఇచ్చే విషయంలో కానీ, ఏ పంట వేసుకోవాలి, ఏ పంట ఏ టైంలో వేసుకోవాలి, ఏ ఎరువు ఏ టైంలో పిచికారీ చేయాలి అనే అనే ప్రతి ఒక్క విషయాన్ని కూడా రైతు భరోసా కేంద్రాన్ని నుంచి ఒక అగ్రికల్చర్ అసిస్టెంట్ని పెట్టి మేము సలహాలు ఇచ్చి ప్రతి నియోజకవర్గంలో ఒక ల్యాబ్ని పెట్టి కార్యక్రమాలన్నీ కూడా చేశాం. వీటిలన్నింటినీ కూడా ఈరోజు పాడుబడ్డ కేంద్రాలుగా మీరు తయారు చేసిన మాట వాస్తవం కాదా అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఈరోజు యూరియా విషయంలో కూడా అవినీతే, యూరియా విషయంలో కూడా బ్లాక్ మ్యాట్ మార్కెట్కి తరలించి కింద నుంచి పై స్థాయి వరకు ప్రజల దగ్గర నుంచి ఆ యూరియా మీద కూడా దోచుకుని మీరు ఈరోజు ఆ ఆ డబ్బులు కూడా వాటాలు వేసుకుంటా ఉన్నారంటే మీ యొక్క దిగజారుడుతనానికి నిదర్శనం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అంటే ఈ రాష్ట్రంలో పరిపాలన ఏ వర్గాల ప్రజలు సంతోషంగా ఉన్నారు, ఏ వర్గాలు ధైర్యంగా చెప్పండి. మీకు ఈ ఈ వర్గం ప్రజలు, ఈ వర్గం అంటే నేను కులాలు మతాల గురించి మాట్లాడట్లేదు, ముఖ్యంగా విద్యార్థులు సంతోషంగా ఉన్నారా? ఆరోగ్యశ్రీ మీరు చిత్తశుద్ధి అమలు చేస్తా ఉన్నారా? ఇంకా ఏవి మీరు ఏ ఏ వర్గ ప్రజలు సంతోషపడతా ఉన్నారు? ఈరోజు గ్రామాల్లో చూస్తా ఉంటే మరి రైతుల పరిస్థితి ఈ విధంగా ఉంటే మహిళల పరిస్థితి ఇంకోలా ఉంది. మహిళలు ఇదివరకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా చేయూత గాని ఆసర గాని చిత్తశుద్ధితో కులం కులం మతం ప్రాంతం రాజకీయం చూడకుండా చేస్తే ఈ రోజు గ్రామాల్లో పరిస్థితి ఏంటంటే వడ్డీ వ్యాపారులు రాజ్యం వెళ్తున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఈ విషయం నేను ఎందుకు ప్రస్తావిస్తా ఉన్నానంటే ఈ ఎఫెక్ట్ రైతు కుటుంబాల మీద కూడా పడతా ఉంది. రైతులు, కౌలు రైతులు ఎవరో కూడా పెద్ద పెద్ద రైతులు వచ్చి వ్యవసాయం చేయట్లేదు. కౌలు రైతులకి ఇన్సూరెన్స్ లేదు, కౌలు రైతులకు మీ పేరు అన్నదాత సుఖీభవ లేదు. ఇప్పటికీ కూడా అన్నదాత సుఖీభవ రైతుల అకౌంట్ లో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి సొమ్ము కాకుండా ఇప్పటి వరకు ఫిఫ్టీ పర్సెంట్ ఏ రైతుకి కూడా పూర్తిగా అందజేయలే అందజేయని విషయాన్ని ఒక్కసారి గుర్తు చేస్తా ఉన్నాం. అంటే మీరు పెట్టుబడి ఇస్తాన్నారు ఇరవై వేలు, అసలు కేంద్ర ప్రభుత్వానికి సంబంధం లేకుండా మీరు ఇస్తానన్నా మీరు ఈరోజు ఆ పెట్టుబడికి ఇవ్వకపోగా మళ్ళా మోసపు మాటలు చెప్పి అన్ని ఇచ్చేసాం, సిక్సర్లు కొట్టేసాం అంటున్నారు. నేను ఒకటే మాట్లాడుతా ఉన్నా, సిక్సర్లు కొట్టే కొట్టేసామనే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని మీరు సిక్సర్ కాదు కదా, ఈ రాష్ట్రంలో ఈ సంవత్సరం నుంచి ఒక సింగిల్ రన్ కూడా తీయలేకపోయారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఇంత దారుణమైన పరిస్థితులు రాష్ట్రంలో ఎప్పుడు కూడా లేవు. ఒకవేళ నీవు చేయలేకపోతే ఈ నువ్వు చేయలేకపోతే చేయలేదని ఒప్పుకోండి, అంతే తప్ప డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అలా చేశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గూండాలు అలా చేశారు అని చెప్పడం ఎంతవరకు సమంజసమో ఏ ఫార్టీ ఇయర్స్ అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారిని నేను అడుగుతా ఉన్నా. రాష్ట్రంలో మంచి పరిపాలన చేయండి, ప్రజలు ఎప్పుడు కూడా ఆశపడతారు. ఆ రైతులు ఎప్పుడు కూడా, ఏ రైతు కూడా ఒక్క ఎకరం పొలం కూడా ఖాళీగా ఉంచడు. ఎంత కష్టమైనా కానీ ఆ ఎకరం పొలం అప్పు తీసుకొచ్చైనా పక్క రైతు కన్నా బ్రహ్మాండంగా పండించాలని ఆలోచన చేస్తాడు. ఆ విధంగా ఈ రాష్ట్రంలో వ్యవసాయాన్ని నిర్వీర్యం చేసేసి మళ్ళా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ప్రజల మీద చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా అభాండాలేయటం ఎంత ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. నేను చెప్పిన ఈ రెండు సంఘటనలే, కానీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు అల్లాడిపోతా ఉన్నాడు. అంటే ఒక అరకట్ట యూరియా కూడా ఇచ్చే పరిస్థితుల్లో ఒక పొద్దు నుంచి సాయంత్రం వరకు లైన్లో నిలబడితే అరకట్ట యూరియా సంపాదించలేని పరిస్థితి. మరి ఇంకొకసారి మీకు మీ ద్వారా గుర్తు చేస్తా ఉన్నా, మిమ్మల్ని ఏం సబ్సిడీ అడగట్లేదు, మిమ్మల్ని ఏం ఫ్రీగా ఇవ్వమని అడగట్లేదు, మేము కొనుక్కుంటాం, మాకు యూరియా సప్లై చేయండి అనే చిన్న వాళ్ళ డిమాండ్ని మీరు చేయలేకపోతా ఉన్నారంటే మీరు ఈ రాష్ట్రంలో విఫలం చెందారని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ, రాబోయే కాలంలో మీరు ఇదే ఇదే పద్ధతిని కొనసాగిస్తే మిమ్మల్ని రోడ్ల మీద కూడా తిరిగి ఇచ్చే పరిస్థితి ఉండదని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.